అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతే అందుకో. సౌహార్దార్ద్రత నిండుగా స్నేహ దీపం వెలుగగా. సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా. భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, హృదయ గీతి అందుకో.
వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై వాసవి మాత.
జై వాసవి. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. మన ఆర్యవైశ్య అఫీషియల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ అవోపా మరియు అవోపా మహిళా విభాగ్ తరఫున ఈరోజు మన ఆదోని అవోపా వారు కాలమాన పట్టికను ఆవిష్కరణ చేస్తున్నాము. క్యాలెండర్ రివీలింగ్ ఈవెంట్ చేస్తున్నాము. ఈ యొక్క అవోపా క్యాలెండర్లో 12 పేజీలు 12 నెలలకు ఉన్నాయి కదా. దీంట్లో ఒక పేజీని అవోపా ఆదోని వారు స్పాన్సర్ చేయడం అనేది ఇది ఎంతో గొప్ప సంగతి. ఆల్ ఓవర్ the AP just 12 యూనిట్లు మాత్రమే దీంట్లో ఈ యొక్క కాలమాన పట్టికల క్యాలెండర్లో చేరుకున్నాయి. దాంట్లో ఒకటి ఆదోని అవోపా కావడం మనకి ఎంతో గర్వకారణం. ఈ యొక్క కాలమాన పట్టిక క్యాలెండర్ ఆల్ ఓవర్ the AP వెళ్తుందనేది చెప్పడానికి గర్విస్తున్నాము. ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఓపెనింగ్ సెరమనీకి విచ్చేసిన ప్రతి ఒక్క అవోపా సభ్యుడికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. నమస్తే.
జై వాసవి, జై అవోపా. ఈరోజు అవోపా క్యాలెండర్ ఆవిష్కరించినందుకు సంతోషము. ఈ అవోపా అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. దీంట్లో మేము పాల్పంచుకుంటాం, సంతోషంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. అందరి సహకారంతో ముందుకు పోతామని కోరుకుంటున్నాను. జై వాసవి.
మీరు చెప్పండి.
జై వాసవి. ఈరోజు మేము అవోపా అండ్ అవోపా మహిళా విభాగ్ తరపున క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాం. దీంట్లో మనం కూడా ఒక భాగం అయ్యడం నాకు చాలా గర్వంగా ఉంది. జై వాసవి.
అవోపా క్యాలెండర్ ఆవిష్కరణ, అవోపా ఆదోని వారి క్యాలెండర్ ఆవిష్కరణ. జై అవోపా, జై అవోపా, జై అవోపా.
జై అవోపా.
జై అవోపా.